సంకష్టహర చవితి అంటే ఏమిటి, ఈ పూజ ఎలా చేయాలి అనే వివరాలు తెలుసుకుందాము. సంకటాలు అంటే జీవితంలో ఎదురయ్యే కష్టాలను శాశ్వతంగా పోగొట్టేది సంకష్టహర చవితి వ్రతం. ఏ కారణం చేతనైనా మనము కష్టాలు అనుభవిస్తున్నప్పుడు ఈ వ్రతాన్ని ఆచరిస్తే ఆ సంకటాల నుండి శాశ్వతంగా విముక్తి లభిస్తుందని వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణంలో వివరించి ఉంది. ఈ వ్రతాన్ని ప్రతి మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజు జరుపుకుంటారు. ఈ సంకష్టహర చవితి వ్రతం ఎన్ని రోజులు చేయాలి అంటే ఈ వ్రతాన్ని ఐదు, తొమ్మిది లేదా పదకొండు లేదా ఇరవై ఒక్క మాసాల పాటు చేయాల్సి ఉంటుంది. ఇది మన భక్తి శ్రద్ధలపై ఆధారపడి ఉంటుంది. సంకష్ట గణపతి పూజ ఆచరించేవారు ఆ రోజు సూర్యోదయంతోనే నిద్రలేచి శుచి అయి పూజా మందిరంలో గణపతిని ప్రతిష్ఠించుకోవాలి. ఇందుకోసం కొత్తగా గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం లేదు. మనం నిత్యం ఇండ్లలో పూజ చేసుకునే గణపతి విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని ప్రతిష్ఠించుకుంటే సరిపోతుంది. ముందుగా ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో ఒకటి పావు కేజీ బియ్యము, ఐదు ఎండు ఖర్జూరాలు, ఐదు పసుపు కొమ్ములు, ఐదు వక్కలు ఉంచి పదకొండు రూపాయలు దక్షిణ ఉంచి మనసులోని కోరికను గణపతికి చెప్పుకొని ముడుపు మూట కట్టి ఉంచుకోవాలి. గణపతి ముందు కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. నిత్య పూజాధికాలు ముగించుకున్న తర్వాత ముడుపు మూటను గణపతి ముందు ఉంచి ధూప దీపాలతో వినాయకుని పూజించి చిన్న బెల్లం ముక్క, కొబ్బరికాయలు, అరటిపండ్లు సమర్పించాలి. వ్రతం చేసిన వారు సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి. సా సాయంత్రం గణపతి పూజ సాధారణంగా సూర్యాస్తమయం తర్వాతనే చేస్తారు. సంకష్ట గణపతి వ్రతం చేసేవారు సూర్యాస్తమయం తర్వాత గణపతి ఆలయంలో జరిగే గణపతి హోమంలో పాల్గొంటే చాలా మంచిది. ఈరోజు గణపతికి గరిక, జిల్లేడు పూలతో చేసిన మాలను సమర్పిస్తే చేపట్టిన పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయని విశ్వాసం. ఆలయానికి వెళ్ళలేని వారు సూర్యాస్తమయం తర్వాత పూజా మందిరంలో దీపారాధన చేసుకుని విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించుకోవాలి. ముందుగా పసుపు గణపతిని షోడశోపచారములతో పూజించాలి. అటు తర్వాత విగ్రహం ఉంటే ఆ విగ్రహాన్ని పాలు, పెరుగు, తేనె, ఆవు నెయ్యి వంటి పంచామృతాలతో అభిషేకం చేయాలి. ఒకవేళ విగ్రహం లేకపోతే చిత్రపటాన్ని సహస్రనామాలతో అర్చించాలి. విజయాలు చేకూర్చమని వినాయకుడిని ప్రార్థించి వినాయకునికి మోదకాలు, టెంకాయ, ఉండ్రాళ్ళు, అరటిపండ్లు నైవేద్యం పెట్టాలి. తర్వాత వ్రత వ్రత కథను చదువుకోవాలి. తర్వాత వినాయకుడి ముందు గుంజీలు తీసి సాష్టాంగ నమస్కారాలు చేసి తర్వాత ఉపవాస విరమణ చేయాలి. ముఖ్యంగా సంకష్ట గణపతి వ్రతాన్ని ఆచరించేవారు ఆ రోజు సాయంత్రం వరకు చంద్రోదయం వరకు ఉపవాసం ఉండాలి. సంకష్ట గణపతి వ్రతాన్ని ఐదు నుండి ఇరవై ఒక మాసాల వరకు వాళ్ళ వీలుని బట్టి చేసుకున్నవారు చివరగా ఉద్యాపన చేసే సమయంలో మొదటి మాసంలో వ్రతం ప్రారంభించే సమయం ముడుపు కట్టుకొని ఉంచుకున్న బియ్యంతో రవ్వ తయారు చేసుకొని ఆ రవ్వతో ఉండ్రాళ్ళు తయారు చేసి స్వామికి నివేదించి అందరికీ పంచిపెట్టాలి. భక్తి శ్రద్ధలతో సంకష్ట గణపతి వ్రతాన్ని ఆచరిస్తే మనకు ఇబ్బంది కలిగిస్తున్న సంకటాల నుంచి విముక్తి లభిస్తుందని, విఘ్నేశ్వరి అనుగ్రహంతో జ్ఞానము ఐశ్వర్యము సిద్ధిస్తాయని శాస్త్ర. కాబట్టి ఎంతో ఫలితాన్నిచ్చే ఈ సంకష్టహర చవితిని అందరూ పూజించి సకల శుభాలు పొందాలని ఆశిస్తూ జై గణేష్ మహారాజ్కి జై.